అండ్ ఈరోజు ఫ్రైడే కదా, గోపయ్య తిరుపతమ్మ గుడి దగ్గర అమ్మవారిని చూడు ఎంత బాగా చేశారు.
బాగా తింటాను.
దండం పెట్టుకొని లోపలికి రాగా నాకెందుకు ఈరోజు ఉయ్యాలు ఊగాలనిపించిందండి. దాంట్లో కూర్చున్నా. ఉయ్యాలలో కూర్చోవడం అనేది కూడా ఏంటంటే అండి, మనం స్ట్రైట్ కూర్చుంటే మన బాడీలో ఏదైనా పెయిన్స్ ఉన్నా ఆ ఊగడం వల్ల ఆ పెయిన్స్ కూడా మనకి తగ్గిపోయినట్టు అనే ఫీలింగ్ కలిగిద్దండి. అందుకే నేను అప్పుడప్పుడు చిన్నపిల్లని అయిపోయి ఊగుతూ ఉంటా. మీరు ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా ఊగండి. అలా అని ఓ అని హైట్కి వెళ్ళేట అలా అలా ఊగద్దు. మనం ఎంతవరకు ఊగాలి అంతవరకు. తర్వాత ఇక్కడ చూసారా, వర్షం పడి ఈ నీళ్ళన్నీ ఇటు వచ్చేసాయి. మీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు మనం ఇలా నీళ్ళు ఉంటే ఆ నీళ్ళలో చేప పిల్లలు ఉంటాయా, లేదా కప్ప పిల్లలు ఉంటాయో, లేకపోతే ఇంకేమన్నా ఉంటాయని మనకి రీసెర్చ్ చేసేవాళ్ళం. గుర్తుందా మీకు? నేనైతే అలాగే చేసేదాన్నండి. ఆ నీళ్ళల్లో ఆడుకుంటున్నట్టు. చిన్నప్పుడు మా తాత వాళ్ళ కైలు పక్కన కూడా పొలం అంతా తీసేసిన తర్వాత కొద్దిగా పొడిగాను కొద్దిగా తడిగాను అట్లా నీళ్ళు నీళ్ళుగుంటే ఆ మధ్యలో వెళ్ళి ఆడ బాగా తవ్వి తవ్వి చూసేవాళ్ళం. ఏదైనా చేప పిల్లలు కొన్ని లోపల ఉంటాయి చూసారా, అవి కూడా తీసేవాళ్ళం. పక్కన బాగా తవ్వామనుకోండి, ఇక్కడ నీళ్ళు ఉంటే అక్కడ కూడా తవ్వడం వల్ల నీళ్ళు ఊరుతాయి. అలాంటి ఆటలు కూడా మేము ఆడేవాళ్ళం అండి. మీరు ఆడితే కామెంట్ చేయండి. తర్వాత ఇది బంకకాయలండి. ఈ బంకకాయలు చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచి, డైజెషన్ని చాలా ఇంప్రూవ్ చేస్తాయి. అయితే ఒక ఐదారు కాయల కంటే ఒక రోజు తినకూడదు అనమాట. అవి తింటే తియ్యగుంటాయి.
ఏమండి, మీరు చేత్తో చూపి మా కాయలు సరిగ్గా కొయ్యొద్దు, పక్షులు.
కానీ నేను కొయ్యలా, పక్షులు తింటాయి కదా, మనం ఎలాగో పక్షులు పెట్టలేము కాబట్టి పక్షులకు వదిలేశానండి. ఇలాంటివి ఎప్పుడైనా ఉంటే నేను తొందరపడి కోయను, ఎందుకంటే మనం ఎలాగో ఫుడ్ పెట్టలేం, కనీసం అవన్నీ కోసుకొని తింటాయి కదా. తర్వాత ఈ మంకీని చూశాను. నా దగ్గర బాదం పప్పు ఉంది, మంకీ దగ్గరికి వెళ్ళలేనుగా ఇసిరేసా. అది అది తీసుకొని తింటదేమనుకుంటే ఈ చెట్టు మీద నుంచి వెళ్ళి ఆ చెట్టు మీద కూర్చొని తింటా నా వైపు చూసింది. దానికి హాయ్ చెప్పాను. చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank.